వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. బిడ్ల దేవుని బిడ్డలారా బాగున్నారా? ఆయన కృప మీకు తోడై ఉండును గాక. ప్రార్థన చేస్తూ దేవుని వాక్యాన్ని వింటూ అనేకులకు షేర్ చేస్తూ దేవుని నామాన్ని మహింపరచండి. ఎందుకంటే ఆయన నమ్మదగిన వాడు. ఆయనే నీ తోడై ఉండి ప్రతి పరిస్థితిలో కూడా ఆయన నిన్ను నడిపిస్తాడు. ఈరోజు నీ చేతిలో ఉన్నది కొద్దిగా ఉందేమో, దాన్ని పట్టుకొని ఆలోచిస్తున్నాము, ఈ కొద్ది దాని ద్వారా నా అక్కర్లు తీర్చబడతాయా? నేను ఈ కొద్ది నా నా చేతిలో ఉన్న ఈ కొద్ది దాని ద్వారా నా పరిస్థితులు మార్చబడతాయా? అసలు నేను అభివృద్ధి చెందుతానా? నేను విస్తరిస్తానా? అసలు ఆ డేస్ అన్నది నా నా జీవితంలో నేను అనుభవిస్తానా అని కొన్నిసార్లు మీరు బాధపడుతూ ఉన్నారేమో. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది యోబు గ్రంథంలో ఎనిమిదో అధ్యాయం ఏడో వచనంలో, మొదటిగా నీకు కొద్దిగానున్న తుదను నీవు మహా అభివృద్ధి నొందెదవు అని వాక్యం సెలవిస్తుంది. అంటే ఈరోజు కొద్దిగానే ఉందేమో, కానీ దేవుని నీవు నమ్మడంను బట్టి, ఆయన యందు నువ్వు విశ్వాసం విశ్వాసము ఉంచడంను బట్టి దేవుడు నిన్ను ఏం చేయబోతున్నాడు? మహా అభివృద్ధి అభివృద్ధిలోనికి దేవుడు నిన్ను తీసుకొని రాబోతున్నాడు. కాబట్టి దేవుని మాటని నమ్ము. ఎంతో మంది బైబిల్ గ్రంథంలో ఆయన మాట నమ్మినప్పుడు వారి జీవితంలో అభివృద్ధిని వారు చూశారు. యోబు జీవితాన్నే గమనిస్తే మొదటిగా ఉన్నదంతా కోల్పోయాడు. కానీ మరి మరలా దేవుడు యో యోబును దీవించినప్పుడు రెండంతలుగా అతను ఆశీర్వదించాడు, ఆశీర్వదించబడ్డాడు, అభివృద్ధి పొందాడు. కాబట్టి ఈ సమయంలో దేవుని బిడ్డలారా, నీకున్నది కొద్దిగానే, కానీ నువ్వు భయపడొద్దు. తుదనుకు దేవుడు నిన్ను మహా అభివృద్ధి పరచబోతున్నాడు. నిన్ను దేవుడు అభివృద్ధిలోనికి తీసుకొని రాబోతున్నాడు, విస్తరించబోతున్నాడు. ఇప్పుడున్నది ఇక మీదట నువ్వు చూడవు. ఇప్పుడు కొద్దిగే ఉంది, కానీ ఇక మీదట అభివృద్ధిని నువ్వు చూడబోతున్నావు. నీ చేతిలో మిగిల్చబడడం నువ్వు చూడబోతున్నావు. నువ్వు నీ నిన్ను దేవుడు ఆ రీతిగా అభివృద్ధి పరచబోతున్నాడు. కాబట్టి ఈ మాట నమ్మి నీ భారం అంతా దేవుని పైన వేసే, దేవుని పైన వేసే. నా దేవుడు నన్ను అభివృద్ధిలోనికి తెస్తాడు, నా దేవుడు నన్ను విస్తరింపజేస్తాడు, నా దేవుడు నన్ను నిలబెడతాడు, నా దేవుడు నన్ను నడిపిస్తాడు అని ఆయన నమ్మి ప్రభువుని స్తుతించి ఈ మాటని విశ్వసించు. నీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా, నీకు వందనాలు. అవును ప్రభువా, ఇదిగో ఈ రోజు వారు కొద్దిగానే కలిగి ఉండొచ్చు, కానీ నిన్ను నమ్మిన బిడ్డల్ని నాయన తుదను నువ్వు మహా అభివృద్ధి కలగజేసే దేవుడు కనుక ఎంతమంది బిడ్డలు ఈ మాటలు నమ్ముతున్నారు, విశ్వసిస్తున్నారు. నా దేవుడు ఇదిగో నేను ఇరుకులో మొరపెట్టినాను, నన్ను విశాలతలోనికి నడిపిస్తాడు, నా దేవుడు నన్ను అభివృద్ధి పరుస్తాడు అని నమ్ముతున్న వారి జీవితాలు, వారి కుటుంబాల్లో నిశ్చయంగా ఈ మాట నెరవేర్చబడును గాక. అయ్యా, నిశ్చయంగా నీ బిడ్డలు అభివృద్ధి నొందుదురుగాక. ప్రభా, నీకే సమస్త మహిమను చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.